హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు వచ్చేసి దత్త జయంతి కదండి. సో దత్త జయంతి యొక్క వ్రతకథను గురించి తెలుసుకుందాము. అండ్ కోరల పౌర్ణమి కూడా, ఈ కోరల పౌర్ణమికి ఆ పేరు ఎలా వచ్చిందనే విషయం గురించి కూడా ఈ కథలోనే మనమైతే తెలుసుకుందాం. వీడియోలోకైతే వెళ్ళిపోదామా? దత్త జయంతి కథ, కోరల పౌర్ణమి ప్లస్ దత్త జయంతి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై గురుదత్త అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈ పవిత్రమైనటువంటి మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారు. అత్యంత పవిత్రమైన రోజున దత్త జన్మకథ అంటే సకల శుభాలు కలుగుతాయి, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అత్రి మహాముని మహాపతివ్రత అయిన అనసూయల సంతానమే ఈ దత్తాత్రేయ స్వామివారు. ఈయన త్రిమూర్తులు అంటే Brahma, Vishnu, Maheshwarulu యొక్క అంశలతో జన్మించినటువంటి గొప్ప అవతారమూర్తి. అందులోనూ దత్తాత్రేయుడు శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దుర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. ఒకనాడు లోక కళ్యాణార్థం కోసమై నారదుల వారు అడిగినటువంటి చతురోక్తికలైనటువంటి లక్ష్మి, సరస్వతి, పార్వతి మాతలు మహాపతివ్రత అయినటువంటి అనసూయపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలను పెంచుకున్నారు. నారదుల వారు విష్ణు పరమేశ్వరుడి యొక్క ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసిస్తారు. వారి మనసు నిండా కూడా దావానంలా వ్యాపించి ముగ్గురు అమ్మల గుండెలు బగ్గుమంటాయి. వారి వారి పత్నులను తక్షణమే ఆ అనసూయ యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమంటూ ప్రార్థిస్తారు. ఇక త్రిమూర్తులు ఎంత వారించినా కూడా పెడచెవన పెడతారు, ససేమిరా అంటారు. ఇక చేసేది లేక సన్యాసి వేషాలను ధరించి అత్రి అనసూయ ఆశ్రమం యొక్క ప్రాతమందు భూమిపై పాదం మోపుతారు. త్రిమూర్తులు వారి పాదస్పర్శకు భూదేవి కూడా పులకరించిపోతుంది. ఆ విధంగా వారు ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ ఆశ్రమ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా, అంత చక్కని ప్రకృతి అలవాలైనటువంటి ఆ రమణీయమైనటువంటి వాతావరణాన్ని చూసి ఈ భూలోక వాసులు ఎంతటి అదృష్టవంతులో, మనం ముగ్గురం కూడా చిన్నారి బాలుల వలె ఆ యొక్క ముని బాలికలతో కలిసి ఆడుకుంటే ఎంత బాగుంటుందో అనుకుంటూ తన్మయత్వంలో ఆ త్రిమూర్తులు అనుకుంటారు. అలా మైమర్పిస్తున్నటువంటి ఆ ఆశ్రమ వాతావరణం నుండి ఒక్కసారిగా తెప్పరిల్లి ఇంతకీ మనం వచ్చినటువంటి మాటను మర్చిపోయి మన భార్యలకు ఇచ్చినటువంటి మాటను విస్మరించామని భావించి ఆశ్రమం ముంగిట వైపుకు పయనమైపోతారు. ఇక మహాతపోబల సంపన్నుడైనటువంటి కర్దమ ప్రజాపతికి దేవహుతికి జన్మించినటువంటి అనసూయాదేవిని మునిశ్రేష్ఠుడైనటువంటి అత్రి మహర్షికి ఇచ్చి వివాహం చేస్తారు. అప్పటి నుంచి ఆమె గృహస్థురాలిగా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అత్రి మహర్షికి అనేక సేవలు చేసుకుంటూ అతిథి అభాగ్యులను ఆదరిస్తూ తన యొక్క పతిసేవతో చక్కగా పాతివ్రత్య మహిమలతో ముల్లోకాలను అపురూపపరుస్తూ పంచభూతాలు అష్టదిక్పాలకులు సహితం అనుకుగా ఉండే విధంగా చేస్తున్నటువంటి పతివ్రత తల్లి. ఇక దివ్య తపోతేజోమూర్తి అయినటువంటి అత్రి మహర్షిని చూసినంతనే ఆ త్రిమూర్తులు ముగ్ధులు అవుతారు. ఆ సాధు పుంగువుల యొక్క ముగ్గురిని చూస్తూ ఉన్నటువంటి ఆ పుణ్య దంపతులు వారిని సాదరంగా ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేసి ఆ తర్వాత మీరు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు, భోజనాలు సిద్ధం చేశాను రండి అంటూ అనసూయమ్మ ఆహ్వానం పలుకుతుంది. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు ఆసీనులు అవుతారు. ఇక వడ్డన ప్రారంభించేందుకై సిద్ధమవుతున్నటువంటి అనసూయతో ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామంటూ వారు చెబుతారు. వారి పలుకులు ఆ పతివ్రత తల్లికి శిరస్సున పిడుగుపడినట్లుగా అవుతుంది. ఒక్కసారిగా తన యొక్క ప్రత్యక్ష దైవమైనటువంటి భర్తను మనసారా నమస్కరించుకుంటుంది. తలుచుకొని పాతివ్రత్య జ్యోతి వెలిగిస్తుంది. ఆమె జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. కపట సన్యాస రూపంలో ఉన్నటువంటి త్రిమూర్తుల గుట్టురట్టు అవుతుంది. వారి ఆంతర్యం ఏమిటో తెలుసుకుంటుంది. పెదవుల వెంట చిరునవ్వు చెక్కు చెదరకుండా ఏమి నా భాగ్యం, ముల్లోకా ఏలేటటువంటి సృష్టి స్థితి లయకారకులైనటువంటి మీరు నా ముంగిట యాచకుల వలె వచ్చారా? వీరిని కనుక నేను తృప్తిపరిస్తే ముల్లోకాలు కూడా ఆనందింపచేసినటువంటి భాగ్యం నాకు కలుగుతుంది కదా అని ఆలోచిస్తూ ఒక పక్క పాతివ్రత్యం, అతిథి సేవ ఈ రెండు రెండు ధర్మాలను ఏకకాలంలో సాధించడం ఎలా అని అనుకుంటూ పతికి నమస్కరించి కమండలోదకమైనటువంటి ఆ త్రిమూర్తుల శిరస్సున చల్లుతుంది. వెంటనే ఆ ముగ్గురు కూడా పసిబాలులు అవుతారు. వెంటనే అనసూయలో మాతృత్వం పొంగి స్తనం పొంగుతుంది. కొంగు చాటున ఆ ముగ్గురు బాలురకు పాలిచ్చి వారి ఆకలి తీరుస్తుంది. అంతలో ఋషికన్యలు ఋషిబాలురు కలిసి మెత్తని పూలపానుపుతో ఊయల వేయగా వారిని జోలపాట నిద్రపుచ్చుతుంది. ఇంతటి మహద్భాగ్యం సృష్టిలో ఏ తల్లికి దక్కుతుందో చెప్పండి. ఆ వింత దృశ్యాన్ని చూసినటువంటి అత్రి మహర్షి ఒక్కసారి తుల్లిపడి మరలా తేరుకొని తన దివ్య దృష్టితో జరిగిందంతా అలాగే జరగబోతుందా తెలుసుకుంటాడు. ఈ త్రిమూర్తులు ఈ యొక్క ఆశ్రమ ప్రవేశ సమయంలోనే ఆశ్రమ వాతావరణానికి ఆ తన్మయత్వంతో పలికినటువంటి పలుకులే కార్యరూపం దాల్చడం బ్రహ్మవాక్కుగా తలచి ఆ చిన్నారులు బుడిబుడి నడకలతో ఆడుతూ గెంతు ఆ ముని బాలుకలతో కలిసి వారి కలలను పండించుకుంటూ ఉంటారు. మానవులకు బాల్య కౌమార యవ్వన వార్ధక్యాలలో ఆనందంగా సాగేది బాల్యదశే. కాబట్టి అది మధురానుభూతిని మిగులుస్తుంది. కాబట్టి వారు కూడా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. కనని తల్లిదండ్రులైనటువంటి అత్రి అనసూయల యొక్క పుత్ర వాత్సల్య బాంధవ్య ప్రేమానురాగాలకు అయోనిజులైనటువంటి ఆ యొక్క త్రిమూర్తులకు చాలా కాలం పాటు కొనసాగుతూ ఉంటుంది. అలా ఉండగా లక్ష్మి, సరస్వతి, పార్వతీ మాతలకు భర్తల యొక్క ఆచూకీ తెలియక గుబులు పుడుతుంది. అంతలో నారదుల వలన అత్రి మహర్షి యొక్క ఆశ్రమమందు జరిగినటువంటి వింత గురించి తెలుసుకుంటారు. దాంతో అనసూయపై ఏర్పడినటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పటాపంచలు అవుతాయి. వెంటనే వారి యొక్క స్వరూపాలతోనే అనసూయ అత్రిముని యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. వారిని మునికన్యలు స్వాగతిస్తారు. ఆ సమయమున అనసూయమ్మ ఆ చిన్నారులకు పాలిచ్చి ఊయలలో పడుకోబెట్టి జోలపాడుతూ ఉంటుంది. అంతలో ఆ ముగ్గురమ్మలను చూసి సాదరంగా ఆహ్వానించి స్వాగత సత్కారాలతో సుఖాసీనులను చేస్తుంది. పసిబాలు రూపాల్లో ఉన్నటువంటి వారి వారి భర్తలను చూసుకుని పతిభిక్ష పెట్టమంటూ కన్నీళ్లతో అత్రి అనసూయ పాదాలను ఆశ్రయిస్తారు. అయితే మీ మీ భర్తలను గుర్తించి తీసుకుని వెళ్ళండి అంటూ అనసూయ హుందాగా చెబుతుంది. ఒకే వయసుతో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలు వేసుకుని అలా నిద్రిస్తూ ఉన్నటువంటి జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తించుకోలేకపోతారు ఆ తల్లులు. తల్లి, నీ పతి దీక్షను భగ్నం చేయాలని ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో మేము చేసినటువంటి తప్పిదాన్ని మన్నించి మా భర్తలకు దయతో వారి వారి యొక్క స్వరూపాలను ప్రసాదించమంటూ ప్రాధేయపడతారు. అప్పుడు అనసూయమాత తిరిగి పతిని తలుచుకుని కమండలోదకం తీసి వారిపై చల్లగా త్రిమూర్తులు సాక్షాత్కరించి ఈ యొక్క ఆశ్రమవాస సమయమందు మీరు కన్న తల్లిదండ్రుల కంటే కూడా మిన్నగా పుత్ర వాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారు. అయితే మీకు ఏం వరం కావాలో తప్పకుండా మేము ప్రసాదిస్తాం, కోరుకోమని అడుగుతారు. నాయనలారా, ఈ పుత్ర వాత్సల్య భాగ్యాన్ని మాకు మీరు ఈ విధంగా పంచారు. అది మాకు శాశ్వతంగా ఉండే విధంగా అనుగ్రహించండి అంటూ వరం కోరుకుంటారు ఆ దంపతులు. ఇక అనసూయ ఆ ముగ్గురిని కూడా తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశలతో దుర్వాసుడు దత్తాత్రేయ అలాగే చంద్రుడుగా జన్మించవలసిందిగా వరం అడుగుతుంది. ఇక ఉయ్యాలలో ఉన్నటువంటి ఆ బాలురు అత్రి అనసూయలకు బిడ్డలై కొంతకాలం పెరిగిన తర్వాత బ్రహ్మ, శివుడు అలాగే వారి వారి అంశాలను దత్తనారాయణుడికి ఇస్తారు. అప్పటి నుండి ఆ స్వామివారు దత్తాత్రేయ స్వామివారిగా అవతారం ఎత్తుతారు. ఈ విధంగా దత్తాత్రేయ స్వామివారి జననం జరుగుతుంది. విన్నారు కదండి దత్తాత్రేయ స్వామివారి యొక్క జననం గురించి. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.